ఓ అక్కడ కూడా ఉన్నాయా? సూపర్. తెంపు.
ఇది మా స్టోర్ దగ్గర నేను నిన్ననే ఒక వీడియో పెట్టాను కదా, ఈ చెట్టు కూడా మీకు చూపించాను. ఇప్పుడు ఈ చిక్కుడు హార్వెస్ట్ చేస్తున్నాం.
ఇక్కడెక్కడ ఉంది రెండు మూడు.
త్రీ సిక్స్టీ ఫైవ్ డేస్ కాసే క్రీపర్ వెరైటీ.
ఆ, వావ్, మస్తున్నాయి. తెంపు.
చూడండి ఒక్క గుత్తికి ఎన్ని వస్తున్నాయో.
అందుతున్నాయా? పైకి వెళ్ళిపోయింది చెట్టు.
ఈ తీగలాగా అల్లుకునే చెట్లకి ఇంకేదైనా ఆధారం దొరికిందనుకోండి, పెద్ద చెట్టు చాలా హెల్తీగా పెరుగుతాయి.
ఒక్క నిమిషం. ఆ, తెంపు.
అసలు పైకి ఇంకా మాకు అందకుండా ఉన్నాయి.
ఆహా, ఎన్ని కాయలు వచ్చింది? ఆ పైన ఉంది కదా హలీం, అది అందుతుందా?
పైకి కనిపిస్తున్నాయి, ఇంకా లాగేసేయాలి.
లాగే లాగే ఇగో కింద. ఆ, ఇక్కడ ఇక్కడ. ఆ, ఇదే.
బీర చెట్టు కూడా ఇంకో చెట్టుకి ఇలాగే, ఇంకో అశోక చెట్టుకి ఇలా అల్లుకుపోయింది.
ఇది.
ఇంకా దాని మీద ఆశలు వదిలేసుకున్నాం, ఎక్కడికో వెళ్ళి కాస్తుంది. గుర్తుపట్టారా ఈ క్రీపర్ని? ఇదేంటో మీరే చెప్పాలి, చూద్దాం ఎవరెవరు చెప్తారో. ఇదైతే వింగుడ్ బిన్, ఇంకా పైకి వెళ్ళిపోయింది
ఎక్కడికి వెళ్ళిపోయింది?
చూడండి. వీటి కాయలు హార్వెస్ట్ చేయడం కుదరదు, కానీ తీగ వెండి ఎండిపోయిన తర్వాత కిందికి లాగేసేయాలంతే. సీడ్స్ కలెక్ట్ చేసుకోవడం తప్ప ఏం చేయలేం. ఇదండి ఈరోజు మా చిక్కుడుకాయల హార్వెస్ట్. రాధా మనోహరం చెట్టు కూడా చాలా బాగా పెరుగుతుంది ఇక్కడ. బయట నుండి చూస్తే ఇలా ఉంది, కాంపౌండ్ బయటకు వచ్చి చూస్తే చెట్టు చూడండి ఎంత బాగున్నాయి, ఎంత ఫ్రెష్గా. అసలు ఏ షాప్లో దొరుకుతాయండి. దాన్ని నిగ నిగలాడుతూ కాయలు గింజలు అసలు పచ్చివే తినేసేయాలనిపిస్తుంది.
పెంచుకోండి మీరు కూడా, ఇంకెవరైనా పెంచుకోకపోతే. నెక్స్ట్ సీజన్లో మీకు మళ్ళీ సీడ్స్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. కానీ నేను అనౌన్స్ చేయను గివ్ అవే అని. నా వీడియోస్ రెగ్యులర్గా చూసే వాళ్ళకే ఇస్తాను. మధ్యలో వీడియో మధ్యలో చెప్పి ఇస్తాను. చాలా సీడ్స్ ఇస్తాను, కానీ ఎవరికి అనౌన్స్ చేయను. ఎందుకంటే సీడ్స్ అన్నప్పుడే వచ్చి చూస్తున్నారండి, ఆ తర్వాత ఎవరికి కనిపించట్లేదు. ఇంకా రెగ్యులర్ వాళ్ళకే నేను ఇచ్చుకుంటాను అంతే. అదే చెప్తాను నేను, మధ్యలో చెప్పి అనౌన్స్మెంట్ లేకుండా ఇచ్చేస్తాను. బాగున్నాయి కదా, ఎంత ఫ్రెష్గా ఉన్నాయి. అయితే తప్పకుండా లైక్ చేయండి వీడియోని, ఓకేనా అండి. వదిలిపెట్టాలనిపించట్లే నాకు వాటిని.